ప్రత్యక్షంగా మరి కోకో మొక్కల దగ్గర నుంచి మరి పెద్దలందరూ కూడా డ్రైయింగ్ కొబ్బరిలో cocoa sir. Next oil cocoa ఉంది సార్. సిక్స్ లేదు సార్. ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంట్ మన ఏలూరు జిల్లా నుంచే వస్తుంది సార్. మిగతా స్టేట్ అంతా కూడా ముప్పై మూడు వేల ఎకరాలు కొబ్బరి మన జిల్లా ఉత్పత్తి మానిటర్ చేసిన తర్వాత దాంట్లో కొంత భాగం వెళ్ళింది.
చేసి అతనికి రెండు ట్రాక్టర్లు ఉన్నాయి, డీసీ బాబు వాళ్ళు కిరాయికి వాడుకుంటారు, సరే అతను పంపిస్తే లేదు అది మానేసేయండి. సో అటువంటి పరిస్థితి లేకుండా రైతులకు సబ్సిడీ వచ్చినట్టు చేయమని చెప్పి ఈ సభాముఖం.
ఇది ఫస్ట్ టైం పెట్టాం కాబట్టి ఈసారి ఇక్కడ ముందు ఫ్యాక్టరీ వాళ్ళే మీకు ఇచ్చిస్తే మేము ఫ్యాక్టరీ వాళ్ళకి ఇస్తున్నాం. కానీ ఇక్కడ నుంచి అలా కాదు, ఇంటర్ఫీర్ అయ్యాం. బర్లీ పొగాకు, నల్ల పొగాకు ప్రకాశం జిల్లాలో విపరీతంగా పండించారు. వాళ్ళకి అసలు కొనే నాదుడే లేదు. లక్షల రూపాయలు వేసాం, డెబ్బై లక్షలు డైరెక్ట్గా వేసాం. ఈరోజు ఒక హెక్టార్కి ఎన్ని పామాయిల్ చెట్లు వేసుకోవాలి, ఆల్టర్నేటివ్గా కోకో ఎన్ని వేయాలి. ఇప్పుడే ఇంకొక పెద్ద ఆయన వచ్చారు, మిరియాలు పండిస్తున్నారు, లేకపోతే ఇంకొక రెండు మూడు రకాల విత్తనాలు కానీ ఇప్పుడే స్ప్రింక్లర్లు, డ్రిప్పులు ఇచ్చాం. అదేవిధంగా ఏదైతే యాంత్రీకరణ కింద పనిముట్లు కూడా ఇస్తున్నాం. ఇవి కూడా కొంత వ్యత్యాసం ఉందన్నారు. నా దృష్టి నాలుగు వందల యాభై యాభై రూపాయలు మనం ఇస్తున్నాం కానీ ఒరిజినల్గా నాలుగు వందల యాభై. అదే అక్కడికి వెళ్తే ఆరు వందల యాభై ఏడు వందలకు కూడా కొంటున్నట్టుగా మనకు వచ్చింది. అంటే ఈ జిల్లాలోనే ఈ ప్రాంతంలో రైతులు పండించినటువంటి పంటకి ఈ వ్యత్యాసం రావడం అనేది మనందరం కూడా గమనించవలసినటువంటి విషయం. అందుకే మనం ధర తగ్గినప్పుడు ప్రభుత్వం ఇంటర్ఫీర్ అయి మీకు పరిహారం ఇచ్చే కంటే ధర తగ్గకుండా చూడవలసినటువంటి అవసరం ఉంది. అందుకే ఈసారి మా రాజశేఖర్ గారు చెప్పినట్టుగా, కమిషనర్ గారు చెప్పినట్టుగా మనకి ఏదైతే పామ్ ఆయిల్ ఉందో పామ్ ఆయిల్కి ప్రాబ్లం లేదు. ఈ సంవత్సరం ప్రాబ్లం వచ్చింది, ఎందుకంటే ప్రభుత్వం ఇంపోర్ట్ ట్యాక్స్ తగ్గించింది కాబట్టి రేపు వస్తుందని చెప్పి అందరం భయపడ్డాం. ఇప్పుడే మనం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతున్నాం, అది కూడా రాకుండా తగినటువంటి చర్యలు తీసుకుంటున్నాం. ఏదైతే పామ్ ఆయిల్కు ఉన్నటువంటి ఫార్ములా మనం కోకో కూడా పెడదాం. ప్రతి సంవత్సరం ధరలు తగ్గడం, సమావేశాలను పెట్టడం, దానికి ఏదైతే ధరలు నిర్ణయించడానికి ఒక కమిటీ ఉందో ఎవ్రీ ఇయర్, ఆ విధంగా ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా చెప్పారు. ఈసారి మనం పామ్ ఆయిల్ లాగే ధరలు మనం నిర్ణయించుకుంటే ఈ సమస్య ఉండదు, వచ్చే సంవత్సరం తెచ్చేస్తాం. రెండవది పోస్ట్ హార్వెస్టింగ్ ఇప్పుడే నేను చూశాను. ఇంతకు ముందే ఏం లేవు, కిందే మొత్తం ఆరబెట్టేవాళ్ళు, దానివల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. ఈ సంవత్సరం మీరు చెప్తే కొంతమంది స్తోమత ఉన్న వాళ్ళు పదివేలు పన్నెండు వేలు ఖర్చు పెట్టి కొన్ని ప్లాట్ఫామ్స్ కూడా తయారు చేస్తున్నారు. ఈసారి దానికి కూడా మనం ప్రభుత్వం ఎంతవరకు ఏమైనా సహాయం చేయగలమా, లేకపోతే ఈరోజు చింతలపూడిలో పెట్టారు, ముప్పై ముప్పై ఐదు లక్షలు అవుతుంది.
అంతకంటే చిన్నవి కూడా ఉన్నాయంటున్నారు. ఒకవేళ ఏమైనా సరే డ్వాక్రా సంఘాలకు పెట్టి మనం అదేమైనా మనం లేకపోతే రైతు సంఘాలుగా ఏర్పాటు చేసి ఏమైనా వరకు సహకారం చేయగలం అనేది అది కూడా ఆలోచన చేసి నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ ప్రాబ్లం లేకుండా మేము తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి అన్ని చర్యలు తీసుకున్నాం. వచ్చి మా ఏలూరులోనే రైతులతో సమావేశం పెడితే బాగుంటుందని ఎమ్మెల్యే గారు కోరిక మేరకు జిల్లా కూడా ధర విపరీతంగా ఉంది, కానీ ఇక్కడ మీరు మరీ తక్కువగా కొంటున్నారని చెప్పి ఓపెన్గా చాలా వరకు మనం డిస్కస్ చేసి రావడానికి అనేది ఇటు రైతుల్లో లేదు, అటు కొన్నటువంటి కంపెనీల్లో కూడా ఆ ఆలోచన ఇంతవరకు రాకపోవడం వల్ల ఈ సంవత్సరం మనకి ఈ సమస్య వచ్చారు. ఒక ముఖ్యమంత్రి గారు ఒక పంటకు ధర తగ్గేటప్పుడు ప్రత్యేకంగా దీని మీదే ఫ్యాక్టరీ వాళ్ళతోని, రైతులతోని, డిపార్ట్మెంటు మంత్రితో అనునిత్యం సంప్రదిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడకూడదు, ఎంతవరకు మనం చేయాలంటే అంతవరకు చేద్దామని చెప్పి ఈరోజు నల్ల పొగాకు విషయంలో కూడా ఎప్పుడూ లేదు, మార్కెట్ యార్డుల ద్వారా, మార్కెట్ ఫెడ్ ద్వారా ఈరోజు సెంటర్లు పెట్టి ఆ నల్ల పొగాకు కూడా కొనే కార్యక్రమం తీసుకుంటున్నాం. రేపు మానేసి ఎల్లుండి చిత్తూరు వెళ్తున్నాం. మామిడి రైతులతో కూడా సమావేశం పెట్టి వాళ్ళకు కూడా ధర విపరీతంగా తగ్గిందంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏడు రూపాయలు ఉంది మామిడి కేజీ చిత్తూరు జిల్లాలో, ఎట్టి పరిస్థితుల్లో ఎనిమిది రూపాయలు కంపెనీ వాళ్ళు కొనాలి, మిగిలినటువంటి నాలుగు రూపాయలు మనం ఇచ్చి కేజీ పన్నెండు రూపాయలకి తక్కువ లేకుండా కొనమని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఎక్కడ రైతుకి ఇబ్బంది ఉన్నా మేము ఇంటర్ఫీర్ అయి మా ప్రయత్నం అంతా చేసి రైతుకు మేలు చేయడానికి చేస్తాం. రైతులు మాత్రం క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా మీరు వెనకంజ వేస్తే చాలా సమస్యలు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. తప్పనిసరిగా ఈ సంవత్సరం ఉన్నటువంటి సరుకు అంతా ప్రభుత్వం కంపెనీల ద్వారా కొనిపించే బాధ్యత తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు వచ్చేటప్పుడు చాలా విషయాలు మీరు చెప్పారు, అవన్నీ తప్పనిసరిగా సరిచేస్తామని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you, thank you very much.